ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లీప్ ఇయర్ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు ఒంగోలు నగరంలోని వాసవి అమ్మవారి దేవస్థానం నందు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం చేపట్టారు. ఒంగోలులో ఉన్న ఐదు క్లబ్స్ పిఎస్టీలు Vasavi clubs Ongole, Vasavi club Ongole vision, Vasavi club Ongole K C G F youth, Vasavi club మహిళా విజన్, వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ వారి ఆధ్వర్యంలో ఐదు వందల కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను అవసరమైన పేద ఆర్యవైశ్యులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా K E C officers golden K C G F K Hariprasadarao, silver K C G F Garlapati Brahmanandam, I P C officer K C G F Gurram Rangaprasad, R C A silver D M Chandrasekhar, region chairman T V Rangaswamy, region secretary A L V Satyanarayana, Z C I three K C G F Nukala Srinivasarao, district officers తదితర అధికారులు పాల్గొన్నారు.
ఒక ఐదు పెట్టెలు ఉన్నాయి, వీరయ్యకి చెప్పాను, వస్తానన్నాడు, పంపిస్తాను.
చేస్తారు థర్టీ ఎయిట్ సెంటర్స్ టైం చెప్పారు.
జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
అదే అర్థమైంది.
మళ్ళీ
చూడండి.
అన్న కొంచెం కొంచెం సైడ్
సార్ నాలుగు అయిపోయినాయి కదా.
నాలుగు సార్లు చెప్తాను బస్సు.
సంతకాలు పెట్టి సీన్ బాగుంది కదా, పేజీ నిండాలి, పేజీ నిండాలి చెప్తున్నాను.
జై వాసవి. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ, అంటే లీఫ్ సంవత్సరంలో మనకి ఒకరోజు ఎక్స్ట్రా వస్తుంది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి. దీన్ని మా ఇంటర్నేషనల్ వారు వినూత్నంగా గుర్తుంచుకునే విధానంగా విధంగా చేయాలనే ఉద్దేశంతో మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు రవిచంద్రన్ గారు ఈ రోజున పేదలకు బియ్యం పంపిణీ చేయమని మా అందరికీ ఆదేశించారు. అందుకోసం వాసవి క్లబ్ ఒంగోలులో ఉన్నటువంటి ఐదు క్లబ్లు Vasavi club Ongole, Ongole vision, Mahila vision, K C G F and citizen clubs అందరూ కలిసి సుమారుగా ఐదు క్వింటాల్ రైసు పేదారి వయసులకు, అదేవిధంగా కూరగాయలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాసవి క్లబ్లో ఉండి మెంబర్స్ మెంబర్స్ చనిపోయిన వారికి కూడా వారికి వాసవి కుటుంబ సురక్షా పథకం చెక్స్ కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా వాసవి క్లబ్స్ అన్నిటికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. ఈరోజు మన మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ గారి ఆదేశాల మేరకు లీప్ సంవత్సరంలో నాలుగు సంవత్సరాల గౌరవం వస్తుంది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు వినూత్నంగా ఒక కార్యక్రమం చేయాలని చెప్పి ఒక నెల రోజుల క్రితమే ఆఫీసర్స్ అంతా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. వారి మెజార్టీ సభ్యులు ఒక ఒక్కొక్క సభ్యులు ఒక్కొక్క క్లబ్ మెంబరు ఒక కేజీ ఒక కేజీ బియ్యం డొనేట్ చేసి ఆ ద్వారా క్లబ్ ద్వారా పూరు ఆర్యవైశ్యులకి రైస్ ఇద్దామని చెప్పారు. అట్లా అదేవిధంగా ఆ కార్యక్రమానికి స్పందనగా ఈరోజు వాసవి క్లబ్ ongole ఐదు క్లబ్స్ ఉన్నాయండి. Vasavi club Ongole, Ongole vision, K C F youth Ongole, Ongole citizens, Ongole మహిళా విజన్, వీరందరూ కూడా వాళ్ళ సభ్యులు ఒక రెండు రోజుల నుంచి ఈ మెసేజ్ని అందరు సభ్యులకు ఫార్ ఫార్వర్డ్ చేశారు. వారందరి సహకారంతో ఈరోజు ఇక్కడ పేద ఆర్యవైశ్యులకి బియ్యం రైస్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం సహకరించిన డోనర్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారందరూ కూడా వాసవి అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని, ఎల్లవేళ వాళ్ళందరినీ కూడా కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you. జై వాసవి.
ఈరోజు ఫిబవరి ఇరవై తొమ్మిది అండి. నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ లీఫ్ సంవత్సరంలో మా ఇంటర్నేషనల్ మా ప్రెసిడెంట్ అయిన రవిచంద్ర గారు ఒక మెమరబుల్ డేగా ఉండాలని ఈరోజు వచ్చేసి ప్రతి ఒక్క వాసవియన్ ఒక కేజీ బియ్యం డొ డొనేషన్ ఇవ్వాలని పిలుపునివ్వడం జరిగింది. దీనికి గాను మాకు ఇక్కడ ఉన్న ఐదు క్లబ్బులు కేసీఎఫ్ యూత్, ongole, ongole విజన్, మహిళా విజన్, అలాగే సిటిజన్ క్లబ్ ఈరోజు పెద్ద ఎత్తున ఈ బియ్యము మొత్తం సేకరించి ఇక్కడ ఉన్న పేద ఆర్య వైశ్యులకి ఈరోజు పంపిణీ చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి ఐఈసీ ఆఫీసర్స్, అలానే ఆర్సీలు, జెడ్సీలు, అలానే డిఓలు, మా ప్రెసిడెంట్, పిహెచ్డీలు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్క వాసవియానికి మా వాసవి క్లబ్ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు సందర్భంగా లీఫ్ ఇయర్ నాలుగు సంవత్సరాలకి ఒకరోజు ఎక్స్ట్రా వస్తున్న సందర్భంగా మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఆర్ రవిచంద్రన్ గారు ఒక కేజీ బియ్యాన్ని పేద ఆర్యవైశ్యులకి డొనేట్ చేయమని ఆదేశాలు జారీ జారీ చేశారండి. ఆ కార్యక్రమంలో భాగంగా గత రెండు రోజుల నుంచి మాకు ఒంగోలులో ఉన్న ఐదు పి ఐదు క్లబ్బుల పిఎస్టీలు ongole, ongole విజన్, మహిళా విజన్, కేసీజీఎఫ్ యూత్, ongole సిటిజన్స్ వీళ్ళందరూ కూడా వారి వారి క్లబ్స్లో వాళ్ళ వాసవియన్స్ అందరి చేత ఒక కేజీ బియ్యం డొనేషన్ ఇప్పించి, అదేవిధంగా ఈరోజు ఆ బియ్యాన్ని సేకరించి స్థానిక వాసవి అమ్మవారి గుడిలో పేద ఆర్యవైశ్యులందరికీ నిత్యావసర సరుకులతో పాటుగా బియ్యము అన్నీ అందించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి వాసవియానికి, ఆర్యవైశ్యులందరికీ మా వాసవి క్లబ్స్ ongole తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి అండి, జై జై వాసవి. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఈ నాలుగు సంవత్సరాలు ఒకసారి వచ్చే సంవత్సరం లీప్ సంవత్సరంగా ప్రకటి తెలియపరుస్తూ మన ఇంటర్నేషనల్ అయిన రవిచంద్రన్ గారు ఈ పేద ఆరు వయసులకి ఒకరోజు భత్యం కింద ఒక కేజీ బియ్యం డొనేట్ చేసి ప్రతి సభ్యుని దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఆరు వయసు పేదవాళ్ళకి పంచవలసినగా ఆదేశించినారు. ఆ కార్యక్రమానికి మేము మా పిఎస్టీలు కేసీపీ యూత్ క్లబ్ మరియు పక్కన నాలుగు వాసవి క్లబ్, వాసవి విజను, వారి అందరూ మహిళా విజను ఇలా కలిపి ఈ కార్యక్రమం జ వాసవి కనకమేశ్వర గుడి దగ్గర గుడిలో జరిపినాం.